సార్.
ఒకటి, మీరు ఇంతకు ముందు మాట్లాడుతూ విద్యారంగంలో కూడా కులం ఉంది అంటే విద్యారంగం అంటేనే విజ్ఞానానికి ఒక నిదర్శనం కదా, అక్కడ విజ్ఞాన గనులు ఉంటాయి కదా.
అవును సార్, అవును సార్.
అందుకని ఆ విజ్ఞానంతో అంటే జ్ఞానంతో ముడిపడినటువంటి విద్యారంగంలో కులం ఎలా ఉంటుందండి? అందరూ స్టూడెంట్స్ అంతా అలానే కూర్చుంటారు, సార్ వచ్చి అందరికి ఒకేసారి పాఠం చెప్తాడు.
అయితే మనకు విద్యారంగం విషయానికి వస్తే భారతదేశంలో 3000 ఏళ్ల పాటు విద్య అందరిది కాదు, అవునా కాదా?
అవును, అప్పుడు చదువుకోవటానికి వీలే లేదా?
వీలే లేదు. ఎందుకు లేదు? ఎవరు పెట్టిండ్లు చదవద్దని? కొంతమందే చదువుకోవాలని ఎవరు పెట్టిండ్లు? చదివే వాళ్ళ ఆస్తిగా హక్కుగా భావించిన కులాలేవి అని అంటే బ్రహ్మ యొక్క తల నుండి పుట్టిన వాళ్ళు మాత్రమే జ్ఞానవంతులు అనేటటువంటి ఒక సిద్ధాంతాన్ని తయారు చేసింది.
వాళ్ళు తలకాయ నుంచి పుట్టి. ఓకే
అదే మనువాద చాతుర్వర్ణ సిద్ధాంతం.
ఓకే,
దాని ప్రకారము కొన్ని వేల ఏళ్ల పాటు అట్లాగే ఉన్నటువంటి దశ నుండి ఇవాళ విద్యారంగంలో కూడా చాలా మైన్యూట్గా కులం తన ప్రభావాన్ని చూపిస్తున్నది.
ఎట్లా చూపిస్తుంది?
ఎట్లా చూపిస్తున్నది అంటే, ఫస్ట్ పాయింట్, ప్రైమరీ స్కూల్ లెవెల్లో పోషకాహారంతో బాధపడే పిల్లల కోసం మధ్యాహ్న భోజన పథకం పెడతారు. మీరు పేపర్లో చాలాసార్లు చూసి ఉంటారు. ఏమని?
దళితులు ఉండొద్దు.
దళితులు వండిన అన్నం మేము తినము అని చెప్పేసి అంటారు.
అవును,
తర్వాత పసిపిల్లల మెదళ్లలో ఆ కుల ప్రభావం చూపించేటట్టుగా డిస్క్రిమినేషన్ కొనసాగుతుంటది.
ఓకే
అంటే ఇప్పుడు తల్లిదండ్రులు గనక కులం పిచ్చితో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళ పిల్లలకి కూడా అవే నేర్పిస్తే వాడు బడిలో కూడా అదే రకమైనటువంటి మైండ్ సెట్ తోటి పెరిగేటటువంటి అవకాశం ఒకటి ఉన్నది.
ఓకే ఓకే, అవకాశం ఉంటుంది, అవకాశం ఉంటుంది.
తర్వాత రెండోది ఏంటంటే కాలేజీ లెవెల్లో ఇవాళ శ్రీ చైతన్య నారాయణ లాంటి కాలేజీల్లో కూడా జరుగుతున్న ఒక దుర్మార్గం ఏంటంటే సార్, కట్ ఆఫ్ మార్కులు ఎస్సీ ఎస్టీలకి కొంత తక్కువ ఉంటాయి. ఏది నీట్ ఎగ్జామ్ రాసి డాక్టర్లు కావడానికి, జేఈ రాసి ఇంజనీర్లు కావడానికి.
రాసా. అవును,
పాఠం చెప్పే లెక్చరర్ క్లాస్ రూమ్లో ఏమని చెప్తారంటే శ్రీ చైతన్య నారాయణలో మీకు కట్ ఆఫ్ తక్కువ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, కానీ మిగిలిన వాళ్ళకు చాలా ఎక్కువ సమస్య ఉంటుంది, కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చదవాలి అని చెప్పి ఓసీ పిల్లలని, బీసీ పిల్లలని, ఎస్సీ పిల్లలకి ఎస్టీ పిల్లల మీదకి ఎగదోస్తాడు.
ఏం చెప్తాడు? అలా మాట్లాడటంలోనే
ఆ కులం వెంటాడుతున్నది. ఇక అక్కడ ఎస్సీ పిల్లలు, ఎస్టీ పిల్లలు వాళ్ళంతా బిక్కు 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 బిక్కుమని బతకాల్సినటువంటి, చదవాల్సినటువంటి పరిస్థితి.
పరిస్థితి ఏర్పడుతుంది.
అంటే వాళ్ళు ఏమంటారంటే, మీకేందే, మీకు రిజర్వేషన్ ఉన్నది,
అవును, నీకేందిరా, నువ్వు ఎట్ట చదివినా పాస్ అవుతావు, మామూలుగా పాస్ అయినా నీకు ఉద్యోగం వస్తుంది అంటారు,
పాస్ అవుతావు, నువ్వు వచ్చేస్తుంది, నువ్వు దేవుని బిడ్డవు, నీకు అన్నీ ఉన్నాయి, నీకు రిజర్వేషన్ ఉన్నది, కాబట్టి నీతో మాట్లాడద్దన్నారు మా ఇంట్లో, మీతో దోస్తాన్ చేయొద్దన్నారు, మీతో ఫ్రెండ్షిప్ కూడా చేయొద్దన్నారు మా ఇంట్లో, ఎందుకంటే నేను డాక్టర్ కావాలి అని చెప్పేసి రోజు గుచ్చి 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 ముఖం మీనే వాళ్ళ మనసుల్ని గాయం చేసేటట్టుగా కులం వెంటాడుతున్నది.
చెప్తారు. అవును
అంత దారుణంగా ఇవాళ కార్పొరేట్ రంగంలో కూడా కులం అంత దారుణంగా ఉన్నది. చాలా మంది అనుకోవచ్చు అదేందే, అవును మరి నిజమే, వాళ్ళకి రిజర్వేషన్లే కాబట్టి అట్లా అంటారంటే, మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కూడా ఉన్నాయి కదా, పర్ కాస్ట్లకు ఈడబ్ల్యూఎస్ ఉన్నాయి, బీసీలకి ఓబీసీ రిజర్వేషన్ ఉన్నది, మరి వాళ్ళకు కూడా ఉన్నది కదా, మరి వీళ్ళకి ఎందుకు కట్ ఆఫ్ తక్కువ ఉన్నది అనేటటువంటి విషయం మాత్రం ఈ పిల్లలకు అవసరం లేదు, తల్లిదండ్రులకు అవసరం లేదు.
అవును అవును,
ఇప్పుడు నేనేమంటానంటే సార్, పర్సనల్గా నేను ఫీల్ అయ్యేది, రిజర్వేషన్ల మీద ఒక ఏడుపు ఉన్నది, విపరీతమైన ఏడుపు ఉన్నది.
అవును.
70 ఏళ్ల పాటు ఏడ్చిన ఆ ఏడుపు పొట్ట జీలిస్తే అక్షరం ముక్క రాదు, వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చిన ఉద్యోగాలు వస్తాయి, నాకు ఒక్క మార్కుల ఉద్యోగం పోయిందని చెప్పి చాలా మంది ఓసీలు బీసీలు ఏడుస్తుంటారు.
మీరు దుబ్బి తింటారు,
నేనేమంటున్నా అంటే అసలు రిజర్వేషన్ల చరిత్ర ఏంది, ఎందుకు రిజర్వేషన్ పెట్టాల్సి వచ్చింది అంటే 3000 ఏళ్ల పాటు కొందరిని సమాజంలో ఊరికి దూరంగా వెలివేసి వాళ్ళని సామాజికంగా వెనుకబాటు గురి చేస్తే వాళ్ళు రగిలి రగిలి రగిలిపోయి ఉండి ఎప్పుడో ఒకసారి ఈ దేశంలో అంతర్యుద్ధం వచ్చి తిరుగుబాటు చేసి దేశం ముక్కలు చెక్కలైపోద్ది.
పెట్టాల్సి వచ్చి తిరుగుబాటు చేస్తారు.
అట్లా కాకుండా కిందున్న వాడిని పైనున్న వాడిని సమానంగా తీసుకొస్తే భారతదేశం సమైక్యతతోటి పరిడవిల్లుతుంది అనే ఒక
ఎస్, డాక్టర్ బాబాసాహెబ్ యొక్క విజన్.
బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విజన్. అయితే వాస్తవానికి ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఉన్నది సార్, రిజర్వేషన్లు పెట్టింది అంబేద్కర్ కాదు, అంబేద్కర్ కంటే ముందు కూడా ఉన్నది.
అవును, సాహు మహారాజు గారు పెట్టారు.
ఇప్పుడు సాహు మహారాజ్ లాంటోడు ఆయన కూడా పెట్టిండు. అంతకంటే ముందు కూడా బహుజన చక్రవర్తులు, బహుజన రాజులు ఉన్న కాలంలో కొంతవరకు ఎగ్జామ్షన్ ఉన్నాయి.
అవునా?
కాబట్టి ఆ ఎగ్జామ్షన్ వల్ల ఒక అశోక సామ్రాట్ కావచ్చు, సాహు మహారాజు కావచ్చు, వీళ్ళందరి తర్వాత జరిగిన తర్వాత ఆధునిక ప్రజాస్వామ్య రాజ్యాంగ భారతదేశం ఆవిర్భవించేటప్పుడు మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిండు.
ఎస్, కానీ దాన్ని చట్టబద్ధం చేశాడు.
ఇవాళ రిజర్వేషన్ల విషయం వచ్చినప్పుడల్లా అంబేద్కర్ బదనాం చేస్తున్నారు. అది ఎంత అన్యాయమైన విషయం. అంబేద్కర్ ఏ ఉద్దేశంతో పెట్టిండు? అంబేద్కరే పెట్టలే రిజర్వేషన్లు. అంబేద్కర్ కంటే ముందు కూడా రిజర్వేషన్ల చరిత్ర ఉంది భారతదేశంలో.
ముందు కూడా ఉన్నది. అవును,
అది వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళకి ఏంటంటే ఆ పూటకి తిట్టుకొని కడుపుల సొద ఎల్లగక్కుంటే హాయిగా ఉంటది వాళ్ళకి పానం, అంతే తప్పించి రిజర్వేషన్ల చరిత్రను తెలుసుకుందాం అనేటటువంటి ఉద్దేశం లేదు. తర్వాత నా పాయింట్ డైవర్ట్ అవుతున్నది. ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు కులం అట్లా ఉంటే సార్, నెక్స్ట్ యూనివర్సిటీ లెవెల్. మనకి యూనివర్సిటీ అంటే ఏమనుకుంటాం సార్?
అదేంటంటే యూనివర్సిటీలో కులం ఏంటంటే రవీందర్ గారు, యూనివర్సిటీలో కులం ఉంటుందా?
<laughs> సార్ అదే సార్, నేను అదే చెప్తున్నా. The land of intellectuals అనబడేటటువంటి విశ్వవిద్యాలయాల్లో కూడా కులం చాలా భయంకరంగా ఉంటుంది. ఎట్లా ఉంటుంది అంటే వాడు జాయిన్ అయ్యే దగ్గర నుండి మొదలుపెట్టి టార్చరు, వాడళ్ళకెళ్ళి పాస్ అయ్యి బయటకు వచ్చేదాకా కూడా చుక్కలు కనబడేటటువంటి పరిస్థితి. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లలో మాక్సిమం అప్పర్ కాస్ట్ నుండే ఉంటున్నారు, ఆధిపత్య కులాల వాళ్ళే.
ఓకే,
వాళ్ళకి ఎస్సీ ఎస్టీల పట్ల ఉండే చిన్న చూపు, ఆ సామాజికంగా వ్యవస్థీకృతంగా ఉన్నటువంటి ద్వేషం, అది యూనివర్సిటీలో వాళ్లకు మార్కులు రాకుండా ర్యాంకులు రాకుండా చాలా జాగ్రత్తగా డిస్క్రిమినేట్ చేస్తే పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు ఎస్సీ ఎస్టీలు. హైదరాబాద్ సెంట్రల్, ఒక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఇప్పటికి 15 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ గడిచిన 10 ఏళ్లలో.
యూనివర్సిటీలో మేము ఒక్క వేముల రోహిత్ ఆత్మహత్యనే విన్నాము,
రోహిత్ వేముల ఒక్కటి చాలా పెద్ద మొత్తంలో ఒక మాస్ మూమెంట్ వచ్చింది కాబట్టి అందరికి తెలిసింది. కానీ అక్కడ ఎవ్రీ 1 year 2 years ఒకసారి ఒకరు ఇద్దరు ముగ్గురు సూసైడ్ చేసుకుంటున్నారు. ఆడ కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటికి రావట్లేదు.
బయటికి రావట్లేదు.
కాబట్టి సార్ విద్యా వ్యవస్థలో కూడా కులం అనేది చాలా పకడ్బందీగా ఉంది అనేది నా ఆర్గ్యుమెంట్.